జూబ్లీహిల్స్ లోని రిపబ్లిక్ టర్కీ కాన్సులేట్ జనరల్ వద్ద పోలీసుల భారీ భద్రత. రిపబ్లిక్ టర్కీ కాన్సులేట్ జనరల్ వద్ద సిసి కెమెరాలు ఏర్పాటు చేస్తున్న పోలీసులు. టర్కీ కాన్సులేట్ జనరల్ వద్ద కొనసాగుతున్న పోలీసుల ఆంక్షలు. భారత్ సరిహద్దులో పాకిస్థాన్ కి చెందిన 400 డ్రోన్లను పేల్చిన భారత్. పాకిస్థాన్ కు డ్రోన్లు అందజేసిన టర్కీ. గగనతలంలోనే టర్కిష్ డ్రోన్లను ధ్వంసం చేసిన భారత్. దీంతో టర్కీ కాన్సులేట్ జనరల్ వద్ద ఆందోళనలు జరిగే అవకాశం ఉన్నందున పోలీసుల బందోబస్తు. టర్కీ కాన్సులేట్ జనరల్ వద్ద కొనసాగుతున్న పోలీసుల ఆంక్షలు.
నాని గారు, ఒకసారి ఆయన అడగండి ఒకసారి, ఏఆర్ డిప్లాయ్మెంట్ అక్కడ ఫస్ట్ పాయింట్లో ఎవరున్నారని.